తిండి, బట్ట, వసతి ఈ మూడు లేకపోతే పేదరికం అంటారు. బట్టకి ప్రాబ్లం లేదు, తిండికి ప్రాబ్లం లేదు, వసతి ఇప్పుడు నిర్మిస్తోంది ఆంధ్రప్రదేశ్. పేదరికంలో ఇరవైవ స్థానం. ఇది చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనం పేదరిక నిర్మూలనలో మన వల్ల కాక ఇరవయో స్థానంలో ఉన్నాం అనిపిస్తుందా లేదా? నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి నివేదికలో పేదరికంలో ఇరవయో స్థానానికి పడిపోయింది ఆంధ్రప్రదేశ్లో, పేదల భారీ సంఖ్య భారీగా తగ్గింది అని ఇచ్చింది. అది రాయడానికి మనసొప్పలేదండి వీళ్ళకి. ఏమని రాశారో చూడండి. పేదరికంలో ఇరవయో స్థానం, ఏపీ జనాభాలో ఆరు పాయింట్ ఆరు శాతం పేదలు. ఇది జ్యోతి వాళ్ళ వార్త. పేదరికంలో ఆంధ్రప్రదేశ్ ఇరవయో స్థానంలో నిలిచింది. ఇక్కడ కూడా నిలిచింది, అంతేగాని పేదరికాన్ని తగ్గించిందని కాదు. రాష్ట్ర జనాభాలో ఆరు పాయింట్ ఆరు శాతం మంది పేదరికంలో ఉన్నారని నీతి ఆయోగ్ వెల్లడించింది. ఈ నివేదికను సోమవారం ఢిల్లీలో నీతి ఆయోగ్ vice chairman Suman Bery, C E O B R Subrahmanyam, సభ్యులు వికే పౌల్, అరవింద్ వీరమణి విడుదల చేశారు. జనాభాలో ముప్పై మూడు పాయింట్ ఏడు ఐదు శాతం పేదరికంతో బీహార్ అగ్రస్థానంలో ఉంది. ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పేదరికంతో తెలంగాణ పేదరికంలో ఇరవై ఒకటో స్థానంలో నిలిచింది. ఇది దేశానికే గర్వకారణమైనటువంటి దేశంలో అత్యధికంగా యూపీలో మూడు పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల పద్దెనిమిది మంది పేదరికం నుంచి ముక్తి పొందారు. ఇది ఎంత అంకె? ముప్పై లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల పద్దెనిమిది మంది అంటే ఎంత ఆశ, ఎంత గొప్ప విశేషం. మంచిని ఎదురొచ్చి చెప్పు, చెడుని చెవిలో చెప్పు అంటారు. వీళ్ళు చెడుని మాత్రం బహిరంగంగా గొంతిర్చుకుని అరుచుకు చెప్తారు, మంచిని మాత్రం ఇట్లా తొక్కేస్తారనడానికి సాక్ష్యం ఇది. బాబు గారి పరిపాలన ఉన్నటువంటి సందర్భంలో రెండు వేల పదిహేను పదహారులో ఏపీలో పదకొండు పాయింట్ ఏడు ఏడు శాతం జనాభా పేదరికంలో ఉండగా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి నాటికి ఆరు పాయింట్ సున్నా ఆరు శాతానికి తగ్గిందని, అంటే ఐదేళ్లలో ఐదు పాయింట్ ఏడు ఒక్క శాతం జనాభా పేదరికం నుంచి ముక్తి అయ్యారని పేర్కొంది. ఇప్పుడు దీన్ని బాబు గారి ఖాతాలో వేయడానికి చూస్తారేమో. జగన్ వచ్చాక ఈ పథకాలు ఏవైతే అమ్మ ఒడి, విద్యా దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, చేయూత పెట్టిన తర్వాత దీన్ని రానియకుండా తెలివిగా ఇట్లా రాసుకొచ్చారనమాట.